Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. హైదరాబాద్లోని ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల కోసం మనకు నోటిఫికేషన్ వచ్చింది. 10th క్లాస్తో ఉద్యోగాలు ఉన్నాయి, ఇంటర్తో ఉద్యోగాలు ఉన్నాయి, డిగ్రీతో ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ CDFD Centre for DNA finger printing and diagnostics సంబంధించి మనకి ఇది హైదరాబాద్లో ఉంది. దీని ద్వారా ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఉద్యోగాలు వాటికి సంబంధించిన శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు టెక్నికల్ ఆఫీసర్ 1 కింద ఒక వేకెన్సీ ఉంది, 70,290 రూపాయలు వస్తుంది. టెక్నికల్ అసిస్టెంట్ 70,290 రూపాయలు వస్తుంది, ఒక అన్రిజర్వ్డ్ వేకెన్సీ ఉంది. టెక్నికల్ అసిస్టెంట్ ఒకటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఉంది, సేమ్ శాలరీ వస్తుంది 70,290 రూపాయలు. అదేవిధంగా జూనియర్ మేనేజర్ అసిస్టెంట్ 58,944 రూపాయలతోని ఒక అన్రిజర్వ్డ్ పోస్ట్ ఉంది. జూనియర్ అసిస్టెంట్ 2 ఒక అన్రిజర్వ్డ్ పోస్ట్ ఉంది, 38,483 రూపాయలు శాలరీ ఇస్తారు. సో ఏజెస్ కూడా చూసుకున్నట్టయితే మీరు 25 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు, కొన్నింటికి మాత్రం 30 సంవత్సరాలు ఇచ్చారు. అయితే మనకు జూనియర్ అసిస్టెంట్ 2కి సంబంధించి ఒకటి ఎస్టీ వేకెన్సీ కూడా ఉంది. స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్ 2 రెండు వేకెన్సీలు ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఎస్టీ. వీటికి 35,006 రూపాయల శాలరీ ఉంది. 25 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇది మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. CDFD ఏదైతే ఉందో Centre for DNA finger printing and diagnostics కేంద్ర ప్రభుత్వ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ పరిధి లోపల పనిచేస్తుంది. దీనికి సంబంధించి మనకు అడ్వర్టైజ్మెంట్ అనేది 30 నవంబర్ నాడు వచ్చింది. అప్లికేషన్ అనేది 2 డిసెంబర్ నాడు స్టార్ట్ అయ్యి 31 డిసెంబర్ నాడు ఎండ్ అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్. తర్వాత హార్డ్ కాపీ అనేది కూడా మనం పంపించాల్సి ఉంటుంది, దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. అర్హతలు చూసుకున్నట్లయితే ముందుగా టెక్నికల్ ఆఫీసర్ 1కి సంబంధించి 30 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఒక వేకెన్సీ ఉంది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే BSc with 5 years experience లేదా MSc or equivalent with 2 years experience ఇచ్చారు. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 30 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. BSc BTech with 3 years experience లేదా post graduate in science technology or PG diploma in science or technology with 1 year experience అడిగారు. Technical assistant 30 years age లిమిట్తోని ఒక ఈడబ్ల్యూఎస్ పోస్ట్ ఉంది. బీఎస్సీ లేదా BTech with 3 years experience లేదా post graduate in science technology or PG diploma in science technology with 1 year experience అని ఇచ్చారు. జూనియర్ మేనేజర్ అసిస్టెంట్ అయితే 25 years age limit ఇచ్చారు. వీళ్ళకు graduate with minimum 3 years experience in government office or public body or an organisation reputed or equivalent experience అనేది ఇచ్చారు. సో అదేవిధంగా మనకు జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 12th class pass అయితే సరిపోతుంది. కాకపోతే typing speed 35 words per minute in English, 30 word per minute in Hindi on computer అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్కి సంబంధించి 25 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్తో 10th class pass కావాల్సి ఉంటుంది. 10th class pass అయితే సరిపోతుంది. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. స్కిల్డ్ వర్కర్ 2కి కూడా సేమ్ అదేవిధంగా ఉంది. 18,000 అంటే శాలరీ మనకు అన్ని కట్టి బ్యాలెన్సెస్ కాబట్టి 35,000 లాగా వస్తుంది. అయితే ఆన్లైన్లో ముందుగా అప్లికేషన్ చేసుకొని తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసి దానికి సంబంధించి కేటగిరీ వైజ్గా మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ అలాంటివన్నీ పెట్టాల్సి ఉంటుంది. సో ముందుగా రిజిస్ట్రేషన్, ప్రైమరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ వీటితో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత photo, signature, scanned certificate copies of all date of birth proof, SSC, 10th class, intermediate, degree, diploma, training certificates, technical certificates ఇవన్నీ కూడా సింగిల్ పీడిఎఫ్ ఫైల్లో పెట్టేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. So photograph, signature, memorandum of marks, certificates, experience certificates, self declaration, category certificates, other documents ఏమున్నా అన్నీ కలిపి ఒకే దానిలో పెట్టేసి చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు పేమెంట్ కూడా ఉంటుంది. ఆ పేమెంట్కి సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఫీజు వచ్చేసి మనము ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. సో 200 రూపాయల ఫీజు అనేది ఉంటుంది, అది చూసుకోవచ్చు. అదేవిధంగా మనము అంతా ఆన్లైన్ అయిపోయిన తర్వాత ప్రింట్అవుట్ తీసి అన్ని డాక్యుమెంట్స్ పెట్టి హార్డ్ కాపీ అనేది మనం పంపించాల్సి ఉంటుంది. Application for the post of A post అయితే ఆ పోస్ట్, పోస్ట్ కోడ్ వేసి to the head administration centre for DNA finger printing and diagnostics, inner ring road, Uppal, Hyderabad 500039, Telangana, on or before 15/1/2025 అని ఇచ్చారు. ఫర్ అది చూసుకోవచ్చు. సో ఇది క్లియర్గా చూసుకొని మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎవరికి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.